అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాల ప్రకారం, leader of the opposition Rahul Gandhi గారి ఆదేశాల ప్రకారం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు తెలంగాణ రాష్ట్ర రథసారథి మహేష్ కుమార్ గౌడ్ గారి రథసారథి నాయకత్వంలో ఈరోజు పల్లె పల్లెలో కూడా ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. ఇందులో భాగంగా నాకంత నాకెంతో ఇష్టమైనటువంటి మన పగిడాల గ్రామం అంటే నా ఎన్నికల ప్రచారమే ఇక్కడ నుంచి ప్రతి ఎన్నికల్లో కూడా ప్రారంభం చేయడం అనేది మీకు అందరూ కూడా తెలుసు. నాకు అత్యధిక మెజార్టీ ఈ గ్రామం నుంచి ప్రతి ఎన్నికల్లో కూడా మీరందరూ కూడా మనది నా గుండెల్లో ఉందన్న విషయాన్ని కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి బ్రిటిష్ తెల్లదొరలని మన దేశం నుంచి తరిమి కొట్టినటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. ఈ బీజేపీ వాడు కూడా జైలుకు పోలేదు, జైలు జీవితం గడపలేదు. ఈ రోజు ఉన్నటువంటి విద్యార్థులను, యువకులను తప్పుదోవ పట్టించే విధంగా బీజేపీ నాయకులు ఈ రోజు పనిచేస్తున్నారు. ప్రచార మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో తప్పుడు మాటలు ప్రచారం చేస్తున్నారు. ఈ దేశ స్వాతంత్రం గురించి మోతీలాల్ నెహ్రూ గారు, గాంధీ గారి నేతృత్వం లోపల వాళ్ళ సొంత ఆస్తులను కూడా, అలహాబాద్ లో ఉన్నటువంటి సొంత ఆస్తులను కూడా పణంగా పెట్టి దేశ స్వాతంత్రం గురించి పోరాటం చేయడం జరిగింది. అలాంటి మోతీలాల్ నెహ్రూ కుటుంబంలో పుట్టినటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు పది సంవత్సరాలు జైలు జీవితం గడపడం జరిగింది. అందు గురించే మన దేశానికి మొట్టమొదటి ప్రధానిగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఎంపిక కావడం జరిగింది. ఆ తర్వాత ఎన్నో పంచవర్ష ప్రణాళికలు తయారు చేసి కాంగ్రెస్ పార్టీ హరిత విప్లవం తీసుకొచ్చి ప్రైవేటు బ్యాంకులను సైతం జాతీయం చేసి భూస్వాముల దగ్గర ఉన్న భూములను కూడా పేదవాళ్లకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు పంచిపెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి బీజేపీ వాళ్ళు ఏం చేసిర్రు? ఎవరైనా జైలుకు పోయినా, తెలంగాణ స్వాతంత్రం గురించి కొట్లాడిరా? ఒక్కసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని తెలంగాణలో విద్యార్థులు అమరులు కావద్దన్న ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. కేసీఆర్ ఏం చెప్పిండు? తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే బొంతలి పురుగునైనా బొంత పురుగునైనా ముద్దు పెట్టుకుంటా అన్నాడు. మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే ఏం చేసిండు? ఆయనే తెలంగాణ టిఆర్ఎస్ పార్టీ ద్వారానే తెలంగాణ రాష్ట్రం వచ్చింది అన్నట్టుగా జులుసులు తీసి ఎస్సీని ముఖ్యమంత్రి చేస్తానని ఎస్సీలకు చెప్పాలి, బీసీని ముఖ్యమంత్రి చేస్తానని బీసీలకు చెప్పాలి. ఎక్కడెక్కడ మోసం చేసి ఎస్సీని ఉప ముఖ్యమంత్రి ఇచ్చి కూడా రాజయ్య అనే వ్యక్తిని సమాధానం కూడా చెప్పకుండా తొలగించడం అనేది మనం అంతా కూడా గమనించినాం. బాధ ఎలాంటి వాళ్ళు బాధపడ్డారు. మా యొక్క దళితుడు ఉప ముఖ్యమంత్రి అని అయితేనేమో ముఖ్యమంత్రి చేయకపోయంటే ఆ ఉప ముఖ్యమంత్రి కూడా ఎందుకు తీసేసిండని చెప్పి దళిత సోదరులందరూ కూడా బాధపడ్డటువంటి సంఘటన మనం గమనించినాం. కాబట్టి మనం ఆలోచన చేయాలి. ఈ యొక్క దేశానికి, రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం తీసుకోవడం జరిగింది. అలాంటి పార్టీ నేతృత్వంలో పదేళ్ల పాలనలో మా పైడాల గ్రామంలో ఒక్క ఇల్లు కట్టలేదు. ఒక్క ఇల్లు కూడా పగిడియాల గ్రామం లోపల, గండేడు మండలం లోపల, మహమ్మదాబాద్ మండలం లోపల, పరిగి నియోజకవర్గంలో ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు కూడా కట్టలేదు. అదే గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం పగిడ్యాల మోహన్ రెడ్డి మనం ఎన్ని కట్టాం?
మనకు నాలుగు వందల ఇరవై శాంక్షన్ అయింది సార్. మూడు వందలు మూడు వందలు
కట్టమైంది నాలుగు వందల చిల్లర శాంక్షన్ అయితే మూడు వందల ఇండ్లు కట్టినామని మన సీనియర్ నాయకులు మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి వాళ్ళు కట్టిరా బీఆర్ఎస్ వాళ్ళు? ఈ గ్రామంలో మీరంతా కూడా ఆలోచన చేయాలి. ఒక్క ఇల్లన్నా కట్టిరా? ఒక్క ఇల్లన్నా కట్టిరా? ఎక్కడ మా చెంచంజిలా ఊకే లొల్లి పెడతాడు, మరి ఆయన నోటితో చెప్పారు.
వెనకాల ఉంటుంది.
బీఆర్ఎస్ వాళ్ళు ఒక్క ఇల్లన్నా కట్టిరా?
ఒక్కటి లేదు, రెండు లేదు.
మన మోహన్ రెడ్డి ఏమంటుండంటే, అయినో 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 అడిగినాకే చెప్పాలి, వేరే చెప్పదు.
ఆ టైంలో రెండు వందలు ఇస్తే
బీఆర్ఎస్ గవర్నమెంట్ లో పదేళ్ల మన పైడాల ఊర్లో ఒక్క ఇల్లన్నా బీఆర్ఎస్ వాళ్ళు కట్టినరా? కడితే కట్టిరాను, లేకపోతే లేదా?
ఒక్క ఇల్లు కట్టలేదు, యాది కట్టలేదు.
ఆ ఓకే రైట్
ఏమన్నా వస్తే వాళ్ళ కులం వేయలేడు వాళ్ళు అంతే. వాళ్ళ కాడికి కులం పెట్టారు అంతే.
రైట్ right right. మన గండేళ్ళ కట్టిరా?
దొరపోతే కట్టలేదు.
గండేళ్ళ కట్టిరా?
అది లేదు, మన రాష్ట్రం లేదు.
గండేళ్ళ కట్టలే. మరి మనం ఎన్ని కట్టినామని అడిగినా మోహన్ రెడ్డి, మనకు మూడు వందలు శాంక్షన్ అయితే రెండు వందలు కట్టామని చెప్పాడు. మన ఊర్లో రెండు వందలు మన పైడాల గ్రామం లోపల కట్టినామని చెప్పాడు. ఇప్పుడు మళ్ళా మీకు రెండు బూతులు ఉన్నాయి. రెండు బూతులకు పదహారు ఇళ్ళు ఆల్రెడీ కట్టు. మీరు రాసిస్తే నేను సంతకం పెడితే పదహారు ఇళ్ళు స్టార్ట్ చేయొచ్చు బుక్ పోసి. ఇప్పుడే ఇంకా పదహారు ఇళ్ళకు ప్రొసీడింగ్ ఇస్తా. అది కూడా ఒక నెల నెల పదిహేను రోజులు అయితే అవి కూడా స్టార్ట్ చేయొచ్చు. అవి కూడా ప్రొసీడింగ్ చేయడం జరుగుతుంది వెంటనే. ఇవైతే ముగ్గు వసకం అవుతుంది, అది ప్రొసీడింగ్ ఇస్తారు రెండు మూడు నెలల్లో అది కూడా స్టార్ట్ చేయాలి. మీరు రాసిచ్చకమే తర్వాయి పైడాల గ్రామంలో ఇట్లనే ఇలా అన్ని గ్రామాల నుంచి ఉన్నారు. మీ అందరు కూడా బూత్కు ఒక్కొక్క బూత్కు ఐదు వందల కంటే చిన్న బూతులు ఉంటే ఏడు, పెద్ద బూతులు ఉంటే ఎనిమిది. ఎన్ని బూతులు ఉంటే అన్ని బూతులకు ఇంటూ ఎనిమిది, ఎన్ని ఎక్కువ ఉంటే అంత. ఆ విధంగా మీరు తయారు చేసి పార్టీ అధ్యక్షుడు జితేందర్ రెడ్డి గారికి ఇందిరమ్మ కమిటీ సభ్యులు సంతకం చేసి మీరు ఇవ్వండి. ఇచ్చిన వెంటనే నేను సంతకం చేస్తా. చేయగానే మీకు ఇండ్లు వస్తాయి, రేషన్ కార్డులు కూడా వస్తాయి. కాబట్టి మీరు దీన్నంతా కూడా చాలా సీరియస్ గా తీసుకొని వెంటనే రాసేయండి. అదేవిధంగా మీకు అందరూ తెలుసు, మన గ్రామాలకు ఉచిత కరెంటు ఇంతకుముందు జితేందర్ చెప్పిండు, మనం ఎవరు కూడా కరెంట్ బిల్ కడతలేం. కడుతున్నామా చెప్పు?
కడతలేం, కరెంట్ బిల్ ఎవరు కడతలేం, కడతలేదు.
ఎవరు కడతలేం. కాంగ్రెస్ పార్టీ వచ్చింది, కరెంటు బిల్ కట్టమనేది ఆపేసినాం ఇంటికి. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవసాయానికి కరెంటు బిల్లు లేదు మనకు, ఉచితంగా మనం రైతులకు అందరు కూడా కరెంటు బిల్లు అనేది లేదు. అప్పుడు ఐదు రూపాయలు ఉండే, తర్వాత పది రూపాయలు అయింది, తర్వాత పదిహేను, ఇరవై, ఇప్పుడు ముప్పై రూపాయలు. అది మెయింటెనెన్స్ కింద కడుతున్నాం. సర్వీస్ ఛార్జ్ అంటారు దాన్ని, మీటర్ కాదు. నేను మొన్న పరిగిలో ఏడి వెంకటేశ్వర నాయుడు అన్నాడు, ఆయనతో మాట్లాడినా, మాట్లాడి అడిగినా, ఒకవేళ రెండు వేల నాలుగులో